తుల్లూరుపేటలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలంటూ డిమాండ్లు బలంగా వినిపించాయి ఏఐటియుసి ఆతుర్యంలో జరిగిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు కత్తి రవి నియోజకవర్గ కార్యదర్శి ఎలప నాగేంద్ర మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న నలభై ఆరు వేల క్లైమ్లకు వెంటనే నిధులు మంజూరు చేయాలని గత ప్రభుత్వం దారి మళ్లించిన పన్నెండు వందల కోట్ల రూపాయలు తిరిగి బోర్డులో జమ చేసి కార్మికులకు ఊరట కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు రెక్కాడిందే దొక్కాడన్నటువంటి పరిస్థితుల్లో బిల్డింగ్ కార్మికులు ఈరోజు ఈడ కార్మికులుగానే జీవించడం ఉంది ఏదైతే కార్మిక భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్ బాల సోలూరుపేట నియోజకవర్గంలోకి రావడం జరిగింది ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బిల్డింగ్ వర్కర్స్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలనేసి ఆ రోజు బిల్డింగ్ కార్మికులకు ఫ్రీ ఇసులు ఇస్తామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినారు ఈరోజు ఏదైతే సంక్షేమ నిధులు భవన నిర్మాణ కార్మికులకు కేటాయించినారో గత ప్రభుత్వం ఆ సంక్షేమ బోర్డును ఆ నిధులను పక్కకి మళ్లించడం జరిగింది కాబట్టి ఈరోజు ఎక్కడైతే బిల్డింగ్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలి ఆ సంక్షేమ బోర్డుని కార్మికులకే అమలు చేయాలనేసి ఈరోజు తెలుగు నియోజకవర్గంలో మనమందరూ సమావేశం అవ్వడం జరుగుతూ ఉంది కామ్రెడ్స్ ఈరోజు చూస్తామంటే ఈ సంక్షేమ పోర్టు నిధులు గత ప్రభుత్వం ఒక ఎన్నికలు ఎన్నికల మేము అధికారం లేకొస్తే సంక్షేమ నిధులన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇవాళ మీ పక్షాన పాటు కాయి పడినట్టు ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది అందుకని ఏఐటిసి ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలనేసి మేము డిమాండ్ చేస్తాము